హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే, ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను అంటే దొండకాయ అండి, దొండకాయ ఫ్రై. అయితే దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసా మరి మీకు? అయితే నేను చేసి చూపించిన మీకు తెలిసిన వాళ్ళు తెలిసినట్టు చేసుకోండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నేను చేసేది చూసి నేర్చుకుని చేసుకోండి. మరి దొండకాయలండి, ఇవి కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే ఏంటంటే రీజను తొందరగా మగ్గుద్ది అనమాట కర్రీ. ఇదిగోండి, నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టుకుని మనం చక్కగా నూనె వేసుకుని తాలింపులు వేసుకుంటే తొందరగా మగ్గుద్ది, అది రీజను. అయితే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి. మరి ఈరోజు నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై మరి నేను ఎలా చేయాలో చేసి చూపించాను. మరి మీ అందరి కోసం, మీ అందరికీను ముందుగా స్టవ్ వెలిగించి ఇదిగోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించలేదు, వెలిగిస్తాను. వెలిగించాను కదా, కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. దీనిలో నూనె వేస్తాను. నూనె వేసి కొంచెం ఆవాలు, సాయమైన పప్పు, కొంచెమేమో పసుపు, ఇవన్నీ వేసి మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను, ఆవాలు, సాయమైన పప్పు వేసుకున్నాను. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను అనమాట. అవునండి, ఆవాలు చిటపటమంటున్నాయి. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, చక్కగా ఇదంతా తిప్పుకుంటాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసానండి. రీజన్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. దొండకాయ ముక్కలండి ఉడకబెట్టుకున్న తర్వాత నీరు ఉంటుంది అందులో, ఈ దొండకాయ ముక్కల్లో నీరు ఉంటుంది. అవి గట్టిగా పిండేసుకోండి. గట్టిగా పిండేసుకుంటే ఆ నీరంతా బయటికి వెళ్ళిపోయి మనం ఈ ముక్కల్ని తాలింపులు వేయంగానే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. లేదనుకోండి ఆ నీరంతా అందులోనే ఉండిపోయి మనకి చాలా టైం పడుతుంది. ఉడకబెట్టినప్పటికీ కూడా దొండకాయ మగ్గాలంటే చాలా టైం పడుతుంది. అలా టైం తీసుకోవటం మీకు ఇష్టం లేనప్పుడు, ఇష్టమేముంది, ఎవరికి ఇష్టం ఉంటుంది దొండకాయ అంతసేపు మగ్గటం, స్టవ్ దగ్గర ఎక్కువసేపు నిలబడటం ఇష్టం ఉండదు కదా. అందుకని ఏం చేస్తారంటే ఉడకంగానే పక్కన పెట్టేసేయండి దొండకాయ ముక్కల్ని. అవి చల్లారుతాయి. చల్లారిన తర్వాత అప్పుడు చక్కగా చేత్తో ఇలా పిండేసుకోండి, నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత తాలింపులు వేసుకోండి, చక్కగా తొందరగా మగ్గిపోతాయి. మనం కూరని కట్టేసుకుని దింపేసుకోవచ్చు అనమాట. ఇవిగండి నేను గట్టిగా పిండేసుకున్నాను. అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా, ఇంకొంచెంసేపు మగ్గనిద్దాం. మరి కసకసలాడుతుంది కదా ఉల్లిపాయ ముక్క, కసకసలాడకుండా ఇంకొంచెంసేపు మగ్గనిద్దాం. అయితే నేను గట్టిగా పిండేసుకున్నాను దొండకాయ ముక్కల్ని. ఇంకా అందులో నీరు పెద్దంగా లేదనమాట. ఒకవేళ పూర్తి కత్తి ఉండా మనకు మగ్గుద్ది కదా, సరిపోతుంది అనమాట. వర్షాలు పడుతున్నాయి కదండి, మాకైతే సంతోషం, ఎందుకంటే మాకు పంటలు బాగా పండుతాయి. అందుకని మేము అంటే బోర్లో నీళ్లు పెట్టే పని అవకాశం ఉండదు కాబట్టి అలా మాకు చక్కగా వర్షాలు పడితే కాయగూరలు అవి బాగా పండుతాయండి.
చక్కగా వాతావరణం చల్లగా కూడా ఉంటుంది, చల్లగా ఉంటుంది. కాయగూరలు పండుతాయి, ఆకుకూరలు పండుతాయి. మాకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా వర్షాలు పడితే మాకు మంచి అనమాట. బాగా జరుగుతుంది, బాగా మాకు ఇష్టం. ఇదిగండి ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా, నేను దొండకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఈ దొండకాయల్ని నేను చక్కగా పిండి వేసుకున్నానండి. ఇవి నేను తిప్పుకున్న తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. తిప్పుకున్నాను కదా, ఇప్పుడు మూత వేస్తానండి. కూరలోనండి ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు కారం వేస్తానండి. కొత్త కారం కదా, కొంచెం చూసి వేసుకుంటాను. అదిగో కారం వేసాను కదా, తిప్పిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి కారం వేసుకుని చక్కగా తిప్పుకున్నాను. ఇది బాగా మగ్గాలి, చక్కగా ఒడిలిపోయి ఫ్రైలాగా తయారవ్వాలి. అప్పుడు కట్టేసుకుందాం, సరేనా? దొండకాయ ఫ్రైలోనండి చాలామంది కొబ్బరి వేసుకుని వండుకుంటారు. అయితే కొబ్బరి కొంచెం పెద్దాళ్ళు ఉంటారు కదండి, పెద్దాళ్ళకి కొంచెం అరగదు. కొబ్బరి మామూలుగా న్యాచురల్గా అరగదు, కానీ పెద్దాళ్ళు తినేటప్పుడు కొబ్బరి వేసుకోకూడదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వేసుకోవచ్చు, కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు కూడా ఈ కూర తినాలి అనుకున్నప్పుడు కొబ్బరి వేసుకోకూడదు. వేసుకోకూడదంటే అది నా ఒపీనియన్, నా అభిప్రాయం. అది అరగదు కదా, పెద్దవాళ్ళు తింటే వాళ్ళకి అరగదు. అందుకని నేను కొబ్బరి వేయట్లేదు. లేదనుకోండి ఇందులో కొబ్బరి వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి చిన్నాళ్ళు అనుకోండి వేసుకోండి, చాలా బాగుంటుంది కొబ్బరి వేసుకుని. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మాత్రం వేయమండి, ఎందుకంటే వాళ్ళు తింటే అరగదు వాళ్ళకి. అందుకని ఉట్టి దొండకాయ అయితే మాత్రం వాళ్ళకి అరుగుతుంది అని నేనే వేయట్లేదు ఈరోజు. మీరైతే వేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేసుకుని చక్కగా మసాలా చల్లుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే పెద్దాళ్ళకి కొంచెం కొబ్బరి అరగదు కదండి, అది మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. చిన్నాళ్ళు వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి ఎత్తే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూసారా, చక్కగా ఎగిరిపోయింది. మీరు కూడా ఇట్లాగే ఎగరబెట్టుకోండి. చూసారండి, దొండకాయ ఫ్రై చక్కగా రెడీ అయిపోయింది. నేను ఇంకా ఈ దొండకాయ ఫ్రైతో ఈ వీడియో ఈ రోజుతో ఆపేస్తానండి. చూసారా, కరివేపాకు కూడా వేసాను నేను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తానండి. మరి అప్పటి వరకు బాయ్ అండి. దొండకాయ ఫ్రై మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోండి. అయితే దొండకాయ ఫ్రైని చక్కగా మీ ఇంట్లో కూడా కొబ్బరి వేసుకునో మసాలా వేసుకునో ఎలాగైనా సరే చేసుకుని తినటం ముఖ్యం. చేసుకుని తినండి. మరి రేపు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్తో మళ్ళీ మీ ముందుకు నేను వస్తానండి, రేపు ఇంకొక కర్రీతో. అంతవరకు బాయ్ అండి, బాయ్.